జొన్న పేలాల ముద్దలకి ఇలా మొత్తంగా వేసుకొని మిక్సీకి పట్టేసుకున్న తర్వాత నెయ్యి వేసి ఉండలు చేసుకుందాం. ఇప్పుడు ఈ జొన్నల్ని కూడా మనం వేసేసుకుందాం. తర్వాత నెయ్యి కలిపి ఉండలు చేసుకుందాం. ఇలా మొత్తంగా బెల్లం వేయకుండా బెల్లం పక్కన పొడి చేసి పెట్టుకోండి, బెల్లం మాత్రం కలపొద్దండి. ఇలా మొత్తంగా మిక్సీకి వేసేసుకుందాం. ఇలాగా ఇప్పుడు మిక్సీకి వేసుకొని వద్దాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం మొత్తం. ఇప్పుడు కొంచెం బె పేలాల పిండి వేసి ఇందులోనే మనం బెల్లం వేసి మిక్సీకి పట్టుకుందాం. ముచ్
डर लेता है।
తర్వాత ఇందులో వేసి మొత్తం వేసి కలిపేద్దాం. బెల్లం ఇలా కొంచెం పౌడర్ అది వేసుకోవడం వల్ల బాగా మెత్తగా అయింది చూడండి. ఇప్పుడు దీన్ని ఇక మన దగ్గర ఉన్న నెయ్యి మొత్తాన్ని వేసి బాగా కలిపి మనకు కావాల్సిన సైజులో చిన్నపిల్లలు ఏది తీయకుండా తినేటట్లు మొత్తంగా ఇలా వేసి కలిపేసి మనం ఉండలు చేసుకుంటామే పేలాల ఉండలు. ఈ నాగుల చవితి స్పెషల్ పిల్లలకి ఎంతో బలాన్ని ఇచ్చే ఈ పేలాల ముద్దల్ని మీరు కూడా అందరు చేసుకోండి. ఇలా లడ్డూలు చుట్టేసుకొని ఇలా అన్నీ తయారు చేసుకుంటే నాగుల చవితి స్పెషల్ పేలాలు, బాదం పప్పులు వేసిన కొబ్బరి నెయ్యితో చేసుకున్న లడ్డూలు చాలా టేస్ట్గా చాలా హెల్తీగా పిల్లలకి బాగుంటాయి తినడానికి. నేను అన్నీ మిక్సీలోనే వేసేసినాను. పిల్లలు ఏది కూడా తీసి తినకోకుండా అలానే తినేయాలని, లేకపోతే కొబ్బరి అవి ఇవి తినని పిల్లలు ఉంటారు కాబట్టి అలా చేసినాను. మీరు కావాలంటే తురిమి వేసుకోండి. ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా వస్తాయి. హెల్తీగా కూడా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కొద్దిసేపు కష్టపడి బాగుంటాయి.
నాగుల చవితి స్పెషల్ లడ్డూలు, పేలాల లడ్డూలు, జొన్న పేలాల ముద్దలు, లడ్డూలు అని రకరకాలుగా అంటుంటారు. ఇప్పుడైతే అన్నీ తయారు చేసేసుకుందాం. ఈ జొన్నల్ని అయితే ఫస్ట్గా కడిగి ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టండి. నానబెట్టిన తర్వాత కాస్త వేడి నీటిలో ఒక మరుగు వచ్చిన తర్వాత, ఒక ఉడుకుడికిన తర్వాత బాగా ఆరబెట్టేసి బట్ట మీద, తర్వాత సన్నని మంట మీద ఇనుప పెన్నం మీద వేయించుకోండి. రుచి బాగుంటుంది. ఇనుప పెన్నం మీద వేయించుకోవడం వల్ల మంచి హెల్తీగా బాగుంటుంది. తర్వాత ఈ పా బుడ్డలు, కొన్ని బాదంలు అవి కూడా సన్నని మంట మీద వేయించుకోండి. పప్పులు, కొబ్బరి, ఇలాచి పౌడరు, నెయ్యి వీటన్నింటితో కలిపి మనం ఇలా బెల్లం వేసి కలిపి ఉండలు చేసి లడ్డూల్లాగా చుట్టుకొని చేసుకుంటే ఎంతో కమ్మనైన పేలాల జొన్న పేలాల లడ్డూలు, జొన్న లడ్డూలు రెడీ అయిపోతాయి. బెల్లం కావాలంటే మీరు కరిగించైనా వేసుకోండి, లేకపోతే మెత్తగా పొడి చేసి కానీ మిక్సీకి వేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముద్దలు కట్టండి. ఇలా లడ్డూలు చుట్టుకోండి. నేను తెలుగు మాట్లాడడం కొంచెం తక్కువ, అందుకనే ఇలా మాట్లాడుతున్నాను. మీరు మీరే అర్థం చేసుకోండి. నాకు హిందీలో మాట్లాడి కొంచెం ఎక్కువ తెలుగు మాట్లాడే అలవాటు తగ్గిపోయింది కాబట్టి లడ్డూలు అంటారు, ఏమంటారు మీ ఇష్టం. ఇంకా మేమైతే ఇక్కడ జొన్న పేలాల ముద్దలని అంటాం, ఎందుకంటే ఇవి నాగుల చవితికి నువ్వుల ముద్దలు అలా అంటాం కదా, ఇవి నాగుల చవితి స్పెషల్ ఇక్కడ.
చూడండి, ఇలా ఇంట్లో చేసుకున్నామంటే మనం చాలా రుచిగా మనకి మెయిన్ మనం నీట్గా మనం చేసుకున్నంత ఇదిగా బయట ఉంటాయో లేవో మనం చెప్పలేము. కాబట్టి ఇలా భగవంతుని కూడా మనం నీట్గా ఇలా ఏకాదశికి, ఈ నాగుల చవితికి స్వామివారికి నైవేద్యంగా కూడా మనం ఇలా చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒకటే సైజు వచ్చేలాగా చేసుకుంటే బాగుంటాయి. ఇంకా చాలా పెద్దగా చేస్తారు ఇవి. ఇక చివరగా మన జొన్న పేలాల లడ్డూలు ఇలా జొన్న పేలాల లడ్డూలు ఇలా రెడీ అయిపోయినాయి. ఈ నాగుల చవితికి జొన్న పేలాల లడ్డూలు, నువ్వుల ఉండలు, చలిమిడి, ఇంకా మన ఆవిరి కుడుములు, చిత్రాన్నం ఇలా అన్నీ నైవేద్యంగా నాగుల చవితిలో నాగుల స్వామికి పుట్టకి పాలు పోసేటప్పుడు సమర్పించుకొని ఆ స్వామి ఆశీస్సులను పొందుదాం అందరం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.